నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవమని అని పలికిన దేవా, నేనే జీవమని అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా. అందరూ నోరు తెరిచి గట్టిగా దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. మరొక్కసారి దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. ప్రార్థన.
ప్రార్థిస్తాం. పరిశుద్ధమైన దేవా, సకల ఆశీర్వాదములకు కారణభూతులైన మా తండ్రి, ఈ పరిశుద్ధ దినాన ఈ పరిశుద్ధ మందిరంలో నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు ప్రభువా సంఘమంతటిని ఇక్కడ చేర్చినందుకు నీకు పాదాలకు వందనాలు దేవా.
Yes God, yes God,
ఈ పరిశుద్ధ దినాన్ని మీరు సిద్ధపరిచారు ప్రభువా. మరి ఈ పరిశుద్ధ దినానికి వచ్చిన బిడ్డలందరినీ కూడా దేవా, వారు ఏ ఏ బాధల్లో వచ్చారు, ఏ వ్యసనంలో వచ్చారు, ఏ కలిమిలో వచ్చారు, లేమిలో వచ్చారు ప్రభువా, ఆకాశంలో నుండి ప్రతి ఒక్కరిని గమనిస్తున్న నా తండ్రి దేవా, ఈ స్వస్థత గుడారంలో నీ బిడ్డల యొక్క సమస్యలను, వారి ఆశలను అన్నిటిని కూడా తీరుస్తావని నమ్ముతున్నాం దేవా.
yes God,
ఆశగల ప్రాణాన్ని నువ్వు తీర్చే దేవుడు కాబట్టి ప్రభువా, ఎవరెవరు ఎటువంటి ఆశల చేత నీ మందిరానికి మొక్కుకొని వచ్చారు ప్రభువా, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు తండ్రి, అంతేకాకుండా నీ సేవకులను కూడా ఈ సంఘంలో నుండి సిద్ధపరచమని కూడా ప్రార్థిస్తున్నాం దేవా. సేవ చాలా భారమైంది దేవా. దైవజనులు తన సతీమణి పిల్లలు కష్టపడి ఈ యొక్క స్వస్థత గుడారాన్ని స్థాపించి దేవా ఇంతమందిని నడిపిస్తుండగా మెండైన దీవెనలతో వారిని దీవించి ఆశీర్వదించండి.
అంతం వరకు ప్రకటించమన్నావు ప్రభువా. నీ రెండవ రాకడ వచ్చే వరకు ప్రకటించమన్నావు.
Yes God.
ఆ భారాన్ని నువ్వు దైవజనుల పైన ఉంచినావు దేవా. సైన్యములకు అధిపతి యెహోవా దూతలైన నీ సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాం దేవా. వారికి ఏ లోటు లేకుండా, ఆయాసము దుఃఖము లేకుండా వారిని కాపాడి రక్షించండి దేవా. ఈ సంఘాన్ని కూడా అంచెలంచెలుగా ఎత్తబడే సంఘంగా చేయండి దేవా. నీ రెండవ రాకడలో మేము మధ్య ఆకాశానికి ఎవరును కూడా విడవబడకుండా ప్రతి ఒక్కరూ ఎత్తబడే సంఘంలో ఎత్తేటట్లు చేయమని అడుగుతున్నాం దేవా.
Yes God.
ఈ లోక ఆశలు మాకు వద్దు ప్రభువా. నీ యందు ఆశ కలిగి దేవా, నీ యందు తృప్తి పడే మనసు ప్రతి ఒక్కరికి ఇవ్వండి దేవా.
Yes God.
ఈ లోకం తర్వాత నీ యందు ఇంకొక లోకమున్న దేవా, నూతన యెరూషలేం పట్టణం. ఆ పట్టణం వైపు మా కన్నులెత్తి చూచి ప్రభువా, ఆ పట్టణంలో నీ బిడ్డలుగా జీవించుటకు మాలో ఉన్న చెడు బుద్ధంతా తీసి, పాపమంతా తీసి, మా పాపాలను కడిగి పరిశుద్ధపరిచి, నీవు పరిశుద్ధుడు కాబట్టి మేము కూడా పరిశుద్ధ బిడ్డలుగా ఉంటట్లు చేయమని అడుగుతున్నాం దేవా.
Yes. Yes. Yes God.
తండ్రి, ఈ సంఘంలో ప్రతి ఆదివారము డాక్టర్ దేవేంద్రయ్య గారు, సునీత మేడం గారు, పాస్టరయ్య గారు కలిసి వచ్చిన వారికి అందరికీ భోజనాలు సిద్ధపరుస్తున్నారు దేవా.
Yes God.
వాళ్ళను 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా దీవించు దేవా. ఈ సంఘ సువార్తను కూడా టీవీలో మరి యూట్యూబ్లో ప్రవచించుచుండగా దేవా, ఎంతో భారభరితమైన ఈ పరిచర్య ప్రభువా, నీ దాసులకు ప్రతి ఒక్కరిని మనసును దేవా మార్చండి దేవా. మేము ఇచ్చే మనసును దయచేయండి దేవా. ప్రభువా, మేము నీతిగా నీకు ఇచ్చి నిన్ను మొక్కుకొని మా యొక్క సమస్యలకు పరిష్కార మార్గం నీవిచ్చే దేవుడు కాబట్టి ఈ స్వస్థత గుడారం ద్వారా మా సమస్యలను పరిష్కరించి నీవే మహిమ, ఘనత, ప్రభావం పొందుమని వచ్చిన ప్రతి బిడ్డను దీవించు దేవా.
Yes God.
ఏ ఒక్కరిని కూడా వదలక ప్రతి ఒక్కరిని మెండైన దీవెనలతో నింపి ఈ సంఘంను అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తావని నమ్ముతూ ముందు జరగబోయే కార్యక్రమాల గురించి అయ్యగారు చెప్పిన విధంగా మేము దాంట్లో పాలువారము ఆగుటట్లు కూడా మాకు సాయం చేయమని ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు చేస్తూ క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు వలె భూమి యందును నెరవేరునుగాక.
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునుగాక.
మా అనుదినాహారం నేడు మాకు దయచేయము.
మాకు దయచేయము, మా రుణస్థులను మేము
మా రుణస్తులను మేము క్షమించలాగిన మా రుణములను క్షమించము. మమ్మలను శోధనలో నుండి దుష్టుడి నుంచి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, ఘనత, ప్రభావములు నీవై ఉన్నావు తండ్రి.
శోధనలో
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరువచ్చిన బిడ్డల మీద, ఈ లైవ్ కార్యక్రమం వాచ్ చేస్తున్న బిడ్డల మీద సదాకాలము తోడు నీడై ఉండునుగాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింప జేయుమీసా, ఆశతో నమ్మియున్నాము మీ సత్య వాగ్దానము. ఈ మాహి మీద కుమ్మరించుము దేవా, కమ్మార ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు తన పరిశుద్ధాత్మతో మనలందరినీ నింపి ఆరాధనలో పాలుపంపులు పొందే గొప్ప భాగ్యం ఇచ్చాడు. మరలా వచ్చే ఆదివారం హాల్ మనకి ఫ్రంట్ ఉంటుందమ్మా, గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. ఈరోజు మనం ఇన్నర్కి వచ్చాము. వచ్చే ఆదివారం అవతల పక్క మెయిన్ హాల్లో ప్రార్థన ఉంటుందని అందరూ కూడా గమనించాలని మనం చేస్తూ, వచ్చే ఆదివారం మరలా మనం ఇదే ఫంక్షన్ హాల్లో, యూసఫ్ ఫంక్షన్ హాల్లో కలుసుకుందాం. పరిశుద్ధాత్మ అభిషేకంతో, అద్భుతమైన వాక్యంతో అందరము కూడా ఆశీర్వదించబడదాం. కనుక తప్పకుండా అందరూ మీ కుటుంబ సమేతముగా మరలా వచ్చే ఆదివారం ఆరాధనకు రావాలని చెప్పేసి మనం చేస్తూ, మరి ఈ వారమంతా దేవుడు మీ పట్ల కృప చూపాలని, మిమ్మల్ని అందరినీ దీవించాలని కోరుకుంటూ, చర్చిలో ఉన్న వాళ్ళని, అదేవిధంగా లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించును గాక. కూడిక ముగిసింది. అందరికీ వందనాలు. God bless you all.